Balineni Srinivas Reddy గారు ఆల్రెడీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ, ఇప్పుడు సపరేట్ అయిన ఆంధ్రప్రదేశ్ లో కానీ ఐదు సార్లు ongole నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి ongole డెవలప్మెంట్ కి ఎంతో ముందుకు తీసుకెళ్లారు ongole కాన్స్టిట్యున్సీని. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో మినిస్టర్ గా కూడా వారి శాఖ ద్వారా ఎంతో డెవలప్మెంట్ చేశారు. అలాగే మన జగన్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో మంత్రివర్యులుగా ఆ శాఖని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. సో ఇప్పుడు మళ్ళీ ongole నుంచి బాలినేని గారు వైసీపీ పార్టీ ద్వారా ఆరోసారి నిలబడ్డారు. సో తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి వేసి గెలిపించగలరని ప్రార్థన. అండ్ ఈ మధ్య బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి పైన ఒక డాక్యుమెంటరీ వీడియో చేశారు. సో అది యూట్యూబ్ లో పెట్టారు. సో బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు వారి రాజకీయ ప్రస్థానం మొదలైన నుంచి అసలు వాళ్ళు అంచెలంచెలుగా వారు ఎదుగుతూ ఆ కాన్స్టిట్యున్సీని ఎంతో అభివృద్ధి సైడ్ తీసుకెళ్లారు. దాంట్లో మొత్తం యూట్యూబ్ లో ఉన్న ఆ డాక్యుమెంటరీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి ఉంది. తప్పకుండా మీరు ఆ లింక్ ని ఓపెన్ చేసి చూస్తే బాలినేని గారు ఎంత కాన్స్టిట్యున్సీని డెవలప్ చేశారనేది తెలుస్తుంది. సో తప్పకుండా అది చూడాలి. చూసి మీ అమూల్యమైన ఓటుని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వేసి గెలిపిస్తారని ప్రార్థన. ఇట్లు మీ dilraju.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.